సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. telangana లో ఇక మీదట కొండలు గుట్టలకు రైతు బంధు బంద్. telangana లో రైతు బంధు పథకంపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. ఇక మీదట కొండలు గుట్టలు రోడ్లకు రైతు బంధు ఇవ్వకూడదని కూడా నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. గత పాలకులు ఈ పథకాన్ని 5 నెలల పాటు ఇచ్చారని, తాము వారికంటే తక్కువ సమయంలో ఇస్తున్నామని కూడా అన్నారు. ప్రస్తుతం పాత డేటా ప్రకారమే రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ చేస్తున్నట్లు తెలిపారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని కూడా తెలిపారు. telangana లో గత ప్రభుత్వం ఉద్యోగులకు ఎప్పుడు కూడా 1వ తారీఖున జీతాలు ఇవ్వలేదని, కనీసం మొదటి వారంలో కూడా ఇవ్వలేదని కూడా పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపే మార్చి 1 తేదీన జీతాలు ఇచ్చామని కూడా భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. ఇక మహిళా సంఘాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని స్పష్టం చేశారు. మార్చి 12వ తేదీన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. రైతు బంధు పథకంపై మాట్లాడిన భట్టి కొండలు గుట్టలు రోడ్లకు ఇక మీదట రైతు బంధు పథకాన్ని బంద్ చేస్తున్నామని కూడా స్పష్టం చేశారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.